హలో అండి, ఈ వీడియోలో చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేసుకోవచ్చో చెప్తాను. దీనికి వచ్చేసి మనము ఎల్బో హ్యాండ్స్ అయితే పెడుతున్నాం అనమాట. 9 ఇంచులు, 9, 9.5 వరకు అయితే పొడవు చేతులు అనమాట. హ్యాండ్ పొడవుగానే పెట్టమన్నారు, కొంచెము 9.5 అయితే తీసుకుంటున్నాను. ఎల్బో హ్యాండ్స్ కదా. ఒక హాఫ్ ఇంచ్, 3 ఇంచులు డౌన్, చంక డౌన్, ఒక కట్. అంతేనండి, చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ లైట్గా అండి, కొంచెం ట్యాబ్లెట్స్ వేసుకున్నాక కొంచెం బెటర్ అనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా అట్లా అని చెప్పి ఖాళీ ఉండలేం కదా, కస్టమర్స్ అడుగుతున్నారనమాట బ్లౌజెస్. ఇంకా అందుకని అయితే స్టార్ట్ చేశానండి లైట్గా అట్లా కట్ చేద్దాము. ఇంకా మా ఆయన అయితే స్టిచ్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ కింద ఖర్చు కోసం 8.5 ఇంచులు చెస్ట్ లూజు, ఇక్కడికి ఒక 2 ఇంచెస్ ఖర్చు. దీని తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు, హైట్ అనేది కరెక్ట్గా తీసుకోవాలండి, లేదు అంటే తేడాలు వచ్చేస్తాయి బ్లౌజెస్ ఫిట్టింగ్లో కూడా తేడా ఉంటుంది. బ్లౌజ్ అనేది కరెక్ట్గా అయితే తీసుకోండి. ఇక్కడికి నెక్ వచ్చేటప్పటికి 2.5 తీసుకుంటున్నా నేను. ఇంకా షోల్డర్ అటుపక్క ఇటుపక్క ఖర్చులు వదులుకుంటూ తీసుకోవాలండి. ఇలాగా చంక డౌన్ వచ్చేటప్పటికి 5.5 సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ నెక్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ పైకి. దీనికి రౌండ్ నెక్కే పెట్టేస్తానండి, లేస్ వేస్తామన్నమాట, కొంచెం బాగుంటుంది ఎల్బో హ్యాండ్స్కి. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఫ్రంట్ పార్ట్ కూడా స్ట్రైట్ కటింగేనండి. మెయిన్ ఏంటంటే క్రాస్ కటింగ్ అలవాటు అయిన వాళ్ళు ఫ్రంట్ స్ట్రైట్ కటింగ్ వేసుకోలేరు, స్ట్రైట్ కటింగ్ అలవాటు అయిన వాళ్ళు క్రాస్ కటింగ్ అయితే వేసుకోలేరు అనమాట. కొంతమందికి నచ్చదు.
తర్వాత ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పొడవు చూసుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చిందండి చెస్ట్ పొడవు. దీన్ని అయితే ఇలాగైతే మడత చేసుకోండి. ఇక్కడికి ఇలా మడత చేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ అవుట్ సైడ్ మొత్తం కట్ చేసేసుకున్నాం. ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే మీరైతే కట్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే పక్కకు తీసేస్తున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పుడు ఒక 6 ఇంచులు పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే 5 6 కన్నా తక్కువ ఎవరికి ఉండదు, వస్తే ఇంకా కొంచెం డౌన్ అవుతుంది కాబట్టి మళ్ళీ షేప్ బెల్ట్ వేసిన తర్వాత మీరు చెక్ చేసుకున్నారంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కింద మనం చెస్ట్ పొడవు పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఒక 2 ఇంచులు పైకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. డాట్ పట్టడం కోసం 3 ఇంచులకి 2 ఇంచులకి డాట్ పట్టడం కోసం ఇలా తీసేసుకున్నామంటే కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి, ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి, ఇక్కడ కూడా 2 ఇంచులు కాడ ఒక కట్. ఫ్రంట్లో లోతు ఎక్కడి నుంచి అంటే ఇక్కడ నుంచి ఒక 2.5 ఇంచులు వదిలేసుకున్న తర్వాత అక్కడి నుంచి లోతు అయితే తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు లోతు అనేది కంపల్సరీ తీయాలండి, అప్పుడు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇది షేప్ బెల్ట్ కూడా అందరికీ సరిపోయే విధంగా చెప్తాను. ఇదిగోండి 3.5, 2.5 ఇచ్చే వరకు వచ్చేటప్పటికి 3 తీసుకోండి. ఈ కొలతలో షేప్ బెల్ట్ అనేది యూస్ చేసాము అంటే పర్ఫెక్ట్ ఉంటుందండి, ఎవరికైనా సరిపోతుంది అనమాట. ట్రై చేయండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్.